कलियोला मारतावा मानो मारला जो मारतावा मानो कादा इते वाले कादा माग हेल्प सर हेल्प मी

ఏంటంటే సార్ ఇవాళ మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరిగింది ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చింది టీచర్కు రెండు లక్షలు ఆయాకు లక్షలు ఇస్తూ మాకొచ్చే శాలరీ జీతంలో పెన్షన్ కల్పిస్తాము అదేవిధంగా పద్దెనిమిది వేలు మెనిఫెస్టోలో కూడా పద్దెనిమిది వేలు ఇస్తామని పెట్టడం జరిగింది మేము ఇప్పుడు ఐదారు నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఓపిక పట్టుకుంటూ చూస్తున్నాం మీకు ఇస్తుంది అగ ప్రకటిస్తుంది గుర్తించాలి మా కష్టానికి మాత్రులు మీకు పనిచేసినందుకు మా పిల్లలకు గుర్తించాలి ముప్పై ఒక్క సంవత్సరం అవుతుంది నేను అంగన్వాడి టీచర్గా చేయవచ్చు మమ్మల్ని ఇప్పటిలా అప్పటికప్పుడే తీసి ఇట్లా వెళ్ళండి మీకు జీతం చేయడం ఇక్కడ నుండి ఏడవ నెల నుంచి మీకు లేదు పని లేదుగా మీరు పక్కకుండూరి అంటే మేము ఎక్కడికి పోడు ఎట్లా బ్రతకడు ఇప్పటికే షుగర్లు బీపీలతో నాలుగు సంవత్సరాల నుంచి బాధపడుకుంటా డయాలసిస్ కూడా అయింది మేము భూముల కొన్ని ఖర్చులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి ఇవన్నీ బాధలకు కట్టుకొని చేస్తుంటే ఇప్పుడు మమ్మల్ని ఇప్పటికి ఇప్పుడే అని చెప్తున్నారు మా మీద కనికరం కొంచెం ప్రభుత్వం మమ్మలను ఆదరించాలి మాకు రిటైర్మెంట్ టీచర్లకు రెండు లక్షలు ఆయకు లక్ష మాకు ఇచ్చి మా వచ్చే జీతంలో సగం పింఛన్ కూడా ఇచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుతున్నాం ప్రభుత్వంలో